Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక రియల్ స్టోరీ చెప్పబోతున్నాను. ఒక కుర్రాడు చిన్న వయసులోనే వ్యాపారం పెట్టి కోట్లు గడించి తిరిగి అత్యంత సాదాసీదాగా కాలేజీలో చదువుకుంటున్నప్పుడు అదే కాలేజీలో చదివే ఒక డబ్బున్న అమ్మాయి అతనితో ఎలా ప్రవర్తించింది, ఎన్ని అవమానాలు పాలు చేసింది, కానీ ఆ తరువాత నిజం తెలుసుకున్నాక ఏం చేసింది, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, ఈ విషయాలన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే, మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, అది కాలేజీ మొదటి రోజు. కొత్త కొత్త బట్టలు, రంగురంగుల బట్టలతో, బైక్లతో, ఖరీదైన ఫోన్లతో కాలేజీలోకి వస్తున్నారు స్టూడెంట్స్. అలాంటి స్టూడెంట్స్ మధ్య ఓ కుర్రాడు చాలా సాదాసీదాగా కనిపించాడు. అతడి పేరు వివాన్. అతని బట్టలు చాలా సింపుల్గా ఉన్నాయి. చిరిగిన బ్యాగ్, కాళ్లకు చెప్పులతో చాలా సింపుల్గా కాలేజీకి వచ్చాడు వివాన్. అతన్ని చూస్తే ఎవరికైనా ఈ కుర్రాడు స్కాలర్షిప్ మీద చదువుకుంటున్నాడేమో అని అనిపిస్తుంది. అయితే అదే కాలేజీలో ఉన్న ఒక డబ్బున్న వ్యక్తి అమ్మాయి కూడా జాయిన్ అయింది. తన పేరు శ్రద్ధ. నగరంలో పేరు మోసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి కుమార్తె అయిన శ్రద్ధకు డబ్బుకు ఏ కొదవ లేదు. ఆమె మొత్తం కూడా బ్రాండెడ్ దుస్తులు ధరించి కారులో కాలేజీకి వచ్చేది. ఆమె చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కూడా ఎంతో కొంత డబ్బు గలవాళ్లే. అయితే క్లాస్లోకి వచ్చిన వెంటనే శ్రద్ధ చూపు వివాన్ మీద పడింది. అప్పుడు శ్రద్ధ, ఓహ్ దేవుడా, బిచ్చగాళ్లను కూడా కాలేజీలోకి రాణిస్తున్నావా? అసలు ఈ బిచ్చగాడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడేం చేస్తున్నాడు అని ఎగతాళి చేసి తన స్నేహితులతో చెప్పి నవ్వింది. అంతేకాదు, అసలు ఈ కాలేజీ మనలాంటి హై స్టాండర్డ్ స్టూడెంట్స్ కోసమే కదా, మరిలాంటి వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు అని ఫ్రెండ్స్తో చెప్పింది. ఇదంతా వింటున్న వివాన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నాడు. క్లాస్ అయిపోగానే నేరుగా ఆఫీస్ రూమ్కి వెళ్ళి, అసలు ఆ వివాన్కి అడ్మిషన్ ఎలా వచ్చింది, మీరేమైనా స్వచ్ఛంద సంస్థ నడిపిస్తున్నారా అని అడిగింది. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. ఇదంతా దూరం నుంచే గమనిస్తున్న వివాన్ మౌనంగానే నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. శ్రద్ధకి వివాన్ అలా నవ్వడం అస్సలు నచ్చడం లేదు. ఎలా అయినా సరే రోజు ఏదో ఒక విధంగా వివాన్ని అనరాని మాటలంటుండేది. ఒకరోజు వివాన్ కాలేజీ క్యాంటీన్లో చివరి బెంచ్లో కూర్చుని తాను తెచ్చుకున్న రోటీని తింటున్నాడు. అదే సమయంలో శ్రద్ధ కూడా అక్కడికి వచ్చింది. ఒక్కసారిగా వివాన్ని అక్కడ చూసి ఈరోజు ఎలా అయినా ఇతని సంగతి చూడాలి అని అనుకుని తన ఫ్రెండ్స్తో, హే చూసావా అతను ఎలాంటి మురికి ఆహారాన్ని తింటున్నాడో, అసలు అలాంటి కుళ్ళిపోయిన ఆహారాన్ని ఎవరైనా తింటారా అని ఎగతాళి చేసి నవ్వడం మొదలుపెట్టింది.
ఇది కాలేజీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతో కొంత నీట్గా ఉండాలి కదా, ఇతనేమో ఇంత మురికిగా ఉన్నాడు, ఎవరైనా చెప్పండి అతనికి అని అందరి ముందు వివాన్ని ఇన్సల్ట్ చేసింది. అయినా వివాన్ పాపం ఒక్క మాట కూడా మాట్లాడకుండా నెమ్మదిగా తన క్యారియర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు అతనిని అవమానించడం శ్రద్ధకు అలవాటుగా మారిపోయింది. క్లాస్లోని లెక్చరర్తో, క్షమించండి సార్, క్లాస్లో నేను వివాన్కి దూరంగా కూర్చుంటాను, ఎందుకంటే నాకు పేదలంటే ఎలర్జీ ఉంది. అంతేకాదు సార్, దయచేసి ఈ వివాన్ని గ్రూప్ ప్రాజెక్ట్లో ఉన్న మా గ్రూప్ నుంచి తీసేయండి అని వాళ్ళ సార్తో చెప్పింది. లేకపోతే మేము చేసే ప్రజెంటేషన్ యొక్క రూపమే మారిపోతుంది అని చెప్పింది. వివాన్ ఎక్కడకు వెళితే అక్కడకు వచ్చి తనను ఎగతాళి చేస్తూ ఉండేది. వివాన్ ఎక్కువసేపు లైబ్రరీలోనే గడిపేవాడు. అప్పుడు కూడా శ్రద్ధ లైబ్రరీకి వచ్చి అసలు లైబ్రరీలో ఎవరైనా ఇన్ని పుస్తకాలు చదువుతారా అని మరొకసారి ఎగతాళి చేసింది. వివాన్ కూర్చున్న కుర్చీలో చూయింగం పెట్టేది. అంతేకాదు, తన పుస్తకాలలో పేపర్ మీద ఇక్కడకు బిచ్చగాళ్లకు ప్రవేశం లేదు అని రాసి ఉంచేది. ఇవన్నీ మౌనంగానే భరించాడు తప్ప ఏ రోజు ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేయలేదు వివాన్. అలాగే ఉంటూ చక్కగా చదువుకునేవాడు. కానీ ఆ క్లాస్లో ఉన్న చాలామందికి వివాన్ అంటే చాలా ఇష్టం. అందరికీ సహాయం చేసేవాడు. ఎవ్వరికీ ఏం డౌట్స్ ఉన్నా చెప్పేవాడు. వాళ్ళు వివాన్ని శ్రద్ధ అలా ఇబ్బంది పెట్టడం నచ్చేది కాదు. వాళ్ళు అనుమానం ఏంటంటే, అసలు ఆ అమ్మాయి ఇంతలా అవమానిస్తుంటే ఏమి పట్టనట్టు ఎలా నివాసుంటున్నాడు అని అనుకునేవారు. క్లాసులో ఉన్న మిగతా వారు కూడా, నువ్వు శ్రద్ధని అలా ఊరికే వదిలేయకూడదు, సరైన గుణపాఠం చెప్పాలి అనేవారు. కానీ వివాన్ అప్పుడు కూడా నవ్వి ఊరుకునేవాడు. అయితే అదే సమయంలో ఆ కాలేజీలో యూత్ ఎంటర్ప్రెన్యూర్ కాన్ఫరెన్స్ జరగబోతుందని, ఆ కార్యక్రమానికి అందరూ తప్పకుండా రావాలి అని నోటీస్ వచ్చింది. ఆ ప్రోగ్రాంకి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, సీఈఓలు రాబోతున్నారని, కాబట్టి అందరూ తప్పకుండా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలని నోటీస్ వచ్చింది. అయితే కాలేజీలో యూత్ ఎంటర్ప్రెన్యూర్ కాన్ఫరెన్స్ జరిగే రోజు రానే వచ్చింది. ఆ రోజు ఆ కార్యక్రమానికి చాలామంది హాజరయ్యారు. స్టేజ్ మీద యాంకర్ ఏవేవో చెప్తోంది, అందరినీ పిలుస్తుంది. ఇంతలో స్టేజ్ మీద ఉన్న యాంకర్, ఇప్పుడు మన ముందుకు ఒక వ్యక్తి రాబోతున్నాడు. అతను మరెవరో కాదు, అతి చిన్న వయస్సులోనే, అంటే 24 ఏళ్ల వయస్సులోనే కంపెనీని ప్రారంభించి ఆ కంపెనీ టర్నోవర్ నేడు 500 కోట్లగా చేసిన వ్యక్తి. ఈ కాలేజీలో ఎంతో సాదాసీదాగా చదువుకుంటున్నాడు అని మీకెవరికైనా తెలుసా అని అడిగింది. అది విన్న కాలేజీలో స్టూడెంట్స్ అందరూ ఎవరై ఉంటారా అని ఆలోచిస్తున్నారు. అప్పుడు ఆ యాంకర్, ఆ వ్యక్తి మరెవరో కాదు, వివాన్ అని అనౌన్స్ చేశారు. అంతే, కాలేజీ మొత్తం ఆశ్చర్యపోయింది. అప్పటి వరకు వివాన్తో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా, ఏంటి వివాన్ మల్టీమిలియనీరా అని ఆశ్చర్యపోయారు. శ్రద్ధకైతే అసలు ఒక్క క్షణం గుండె ఆగిపోయింది. ఇన్ని రోజులు నేను అవమానించిన ఆ వివాన్ ఇన్ని కోట్లకు అధిపత, అసలు ఇదంతా నిజమా లేక భ్రమ అని ఆలోచిస్తోంది. ఇంతలో నెమ్మదిగా వివాన్ స్టేజ్ మీదకు వెళ్ళాడు. వెంటనే ఆ యాంకర్, మిస్టర్ నివాస్ మీకు స్వాగతం అని ఫ్లవర్ బొకే ఇచ్చింది. అంతే, శ్రద్ధ నోట మాట రాలేదు. ఇంకా శ్రద్ధ ఆశ్చర్యంలోనే ఉండిపోయింది. ఇప్పటికి కూడా ఇదంతా ఏదో జోక్గా అనుకుంటోంది శ్రద్ధ. స్టేజ్ మీదకు వెళ్ళాడు వివాన్. ఆ స్టేజ్ మీద సెక్యూరిటీ సిబ్బంది, మీడియా ఛానల్ వాళ్ళు మొత్తం వివాన్ కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు వివాన్ మైక్ తీసుకుని మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మనం వేసుకునే బట్టలు, మనం మాట్లాడే భాష, మనం కూర్చునే విధానాన్ని బట్టి మనల్ని అంచనా వేస్తూ ఉంటారు. కానీ నిజమైన అంచనా మనిషి చేసే ఆలోచన బట్టి వెయ్యాలి. ఇదే నేను ఈరోజు నేర్చుకున్న పాఠం అని చెప్పాడు. ఆ మాటతో హాలంతా చప్పట్లతో దద్దరిల్లిపోయింది. అతను ఎవరి గురించి చెప్పాడో అక్కడున్న అందరికీ తెలుసు, అది శ్రద్ధ గురించే. అలా చాలాసేపటికి ఆ కాన్ఫరెన్స్ ముగిసిపోయింది. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే శ్రద్ధ ఇంకా అక్కడే కూర్చుని ఉంది. తన లోపల ఏదేదో జరుగుతుంది. అన్నిటికీ మించి ఇన్ని రోజులు తాను బిచ్చగాడు అని భావించిన అదే వ్యక్తి ఇన్ని కోట్లకు అధిపతి అని తెలిసి నమ్మలేకపోతోంది. అసలు అంత డబ్బు ఉండి కూడా ఎందుకింత సింపుల్గా ఉండాలి అని ఆలోచనలో మునిగిపోయింది. అయితే కాన్ఫరెన్స్ ముగిసిన రోజు ఇంకా తన మెదడులో చెరిగిపోలేదు శ్రద్ధకు. ఆ రోజు కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత మీడియా మొత్తం వివాన్ ఇంటర్వ్యూ కోసం ఎగబడ్డారు. జనం సెల్ఫీ కోసం ఎగబడ్డారు. ఇదంతా తలచుకుంటుంటే శ్రద్ధకు నిద్ర పట్టడం లేదు. ఏదేదో అయిపోతుంది తనకు. ఇన్ని రోజులు తనను అనరాని మాటలన్నాను, ఎన్నోసార్లు అగౌరవపరిచాను, ఎన్నోసార్లు ఎగతాళి చేశాను. ఇప్పుడు నా మొహం ఎలా చూపెట్టాలి? కాలేజీలో అందరూ ఇప్పుడు నన్ను ఏమనుకుంటారు? ఇవే ఆలోచనలతో ఆ రోజు నిద్ర పట్టలేదు శ్రద్ధకు. పాపం వివాన్ కుర్చీలో గమ్ పెట్టడం, పుస్తకాలు విసిరేయడం, తాను చేసినవన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొస్తున్నాయి. అలా రాత్రంతా ఆలోచనలతోనే గడిచిపోయింది. తెల్లవారింది. నెమ్మదిగా లేచి రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళడానికి సిద్ధమైంది శ్రద్ధ. కాలేజీకి వెళ్ళి తన క్లాస్ రూంలోకి వెళ్ళింది. అక్కడకు వెళ్ళి తన సీట్లో కూర్చున్న తర్వాత వివాన్ కోసం వెతికింది. వివాన్ రోజులాగానే తన సీట్లో అలాగే మౌనంగా కూర్చుని ఉన్నాడు. అతని సింప్లిసిటీ, ప్రశాంతత చూసి శ్రద్ధ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. నెమ్మదిగా లేచి శ్రద్ధ వివాన్ దగ్గరకు వెళ్ళింది. క్లాస్లో ఉన్న అందరూ తనని గమనిస్తున్నారు. వివాన్ దగ్గరకు వెళ్ళిన తర్వాత శ్రద్ధ, నన్ను క్షమించు, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. నేను ఎన్ని చేసినా మీరు మౌనంగా ఉన్నారు. కానీ నేను మాత్రం మిమ్మల్ని ఇంకా ఇంకా ఇబ్బంది పెట్టాను. నేను చేసిన పనులకు నేను సిగ్గుపడుతున్నాను. మీరు దయచేసి నన్ను క్షమించండి అంది. వివాన్ నెమ్మదిగా అన్నీ వింటున్నాడు. ఏమీ మాట్లాడలేదు. అప్పుడు వివాన్ శ్రద్ధతో, చూడు, నేను బాగా డబ్బున్న వ్యక్తి అని తెలిసిన తర్వాత నీలో మార్పు వచ్చింది. అంటే ఇది నిజమైన మార్పా లేక డబ్బుందని తెలిసి వచ్చిన మార్పా? నువ్వే తెలుసుకో. ఎప్పుడూ మనిషిని డబ్బుతో చూడకు. ఎప్పుడైతే అలా చూడడం మానేస్తావో అప్పుడు నీ చుట్టూ ఉన్న మంచితనం నీకు కనిపిస్తుంది అని చెప్పి లేచి బయటకు వెళ్ళిపోయాడు.
అలా రోజులు గడుస్తున్నాయి. శ్రద్ధ చాలాసార్లు వివాన్ని క్షమాపణ కోరింది. కానీ వివాన్ మాత్రం ఏమీ మాట్లాడలేదు. ఇంతకు ముందులాగానే బ్రెడ్ రోటీ తెచ్చుకుని అదే క్యాంటీన్ చివర కూర్చుని తినేవాడు. ఒకప్పుడు ఇలా తింటే అవమానించిన శ్రద్ధ ఇప్పుడు వివాన్ చేసే ఈ పనులే ఎంతగానో నచ్చుతున్నాయి. బహుశా శ్రద్ధ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఒక విధంగా చెప్పాలి అంటే వివాన్ వల్లనే శ్రద్ధ పూర్తిగా మారిపోయింది. శ్రద్ధ కూడా ఇప్పుడు ఎటువంటి ఆర్భాటం లేకుండా కాలేజీకి వస్తోంది. క్యాంటీన్లో ఆహారం తింటోంది. అన్నిటికంటే ముఖ్యంగా ఎవరిని ఇది వరకటిలా ఎగతాళి చేయడం లేదు. అందరితోనూ మంచిగా ఉంటుంది. కానీ ఎన్ని చేసినా వివాన్ మాత్రం కనికరం చూపలేదు. శ్రద్ధ ఇంకా వివాన్ ఎప్పుడు మాట్లాడతాడా అని ఎదురు చూస్తూ రోజులు గడుపుతుంది. చాలా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు శ్రద్ధ ఒక్కతే క్యాంటీన్లో ఒంటరిగా కూర్చుని ఉంది. అప్పుడు వివాన్ శ్రద్ధ దగ్గరకు వచ్చి, నువ్వు మారిపోయావు, ఇదేమీ చిన్న విషయం కాదు, నేను నిన్ను చాలా రోజులుగా గమనిస్తున్నాను అన్నాడు. అప్పుడు శ్రద్ధ, వివాన్ అయితే నువ్వు నన్ను క్షమించినట్టేనా అని అడిగింది. అప్పుడు వివాన్ శ్రద్ధతో, ఇక్కడ ఎవరూ ఎవరినీ క్షమించనవసరం లేదు, తాను తానుగా మారిపోతే చాలు, అన్నీ సర్దుకుంటాయి అన్నాడు. అంతేకాదు, క్షమాగుణం మతాల నుంచి కాదు, మార్పు నుంచి వస్తుంది. గౌరవం డబ్బు నుంచి కాదు, మానవత్వం నుంచి వస్తుంది అని శ్రద్ధకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాలం గడుస్తున్న కొద్దీ కాలేజీలో శ్రద్ధ అందరితో బాగా కలిసిపోయింది. ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా, డబ్బు పొగరు లేకుండా అందరితో కలివిడిగా ఉండేది. అయితే వివాన్తో శ్రద్ధను చూసిన కాలేజీలో వాళ్ళందరూ ఇప్పుడు శ్రద్ధను అంటున్నారు, కోటీశ్వరుడిని ప్రేమిస్తుంది, డబ్బు చూసి ప్రేమిస్తుంది అనేవాళ్ళు. అయితే ఇవన్నీ కూడా మౌనంగానే భరించేది శ్రద్ధ. అందరూ శ్రద్ధను అలాగే అనేవాళ్ళు, డబ్బును చూసే నువ్వు వివాన్ దగ్గరకు వెళ్ళావు, లేకపోతే వేరేలా ఉండేదానివి కాదా అనేవాళ్ళు. ఇన్ని రోజులు అందరినీ ఎగతాళి చేసి ఆనందించిన శ్రద్ధకు ఇప్పుడు తనను అందరూ నవ్వుతుంటే చూసి తట్టుకోలేకపోతుంది. తనలో తాను అనుకుంది, నేను చేసిన దానికి ఇది నాకు జరగాల్సిందే అని. అయితే ఒకరోజు కాలేజీలో యానివర్సరీ ఉందని నోటీస్ వచ్చింది. దానికోసం స్టూడెంట్స్ అందరినీ వేరే వేరే గ్రూపులుగా డివైడ్ చేశారు. అయితే అనుకోకుండా వివాన్ మరియు శ్రద్ధ ఇద్దరూ ఒకే గ్రూప్లో పడ్డారు. వారు ప్రతిరోజు రిహార్సల్స్లో కలుసుకోవాల్సి వచ్చేది. శ్రద్ధ తన పనిలో నిమగ్నమై అర్ధరాత్రి వరకు ప్రిపేర్ అవుతూ క్లీనింగ్ పోస్టర్లను వేదికపై అంటించేది. ఒకప్పుడు తను నాసిరకంగా భావించినవన్నీ ఇప్పుడు ఆమె శ్రద్ధగా చేస్తోంది. వివాన్ ఇదంతా చూస్తున్నాడు. అయితే ఒకరోజు రాత్రి గ్రూప్ సభ్యులందరూ అలసిపోయి వెళ్ళిపోయినప్పుడు శ్రద్ధ ఇంకా స్టేజ్ మీద కూర్చుని పోస్టర్లు తయారు చేస్తోంది. వివాన్ ఆమె దగ్గరకు వచ్చి వాటర్ బాటిల్ అందించాడు. శ్రద్ధ అది చూసి చాలా సంతోషించింది. వివాన్ మరియు శ్రద్ధ ఇద్దరి మధ్య చాలాసేపు నిశ్శబ్దం ఆవరించింది. అప్పుడు శ్రద్ధ మాట్లాడుతూ, నన్ను క్షమించమని నేను అనను, మీరు ఏదో ఒకరోజు వెనక్కి తిరిగి చూడాలని నేను కోరుకుంటున్నాను. అలా అయినా నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం దొరికిందని ఆనందపడతాను అంది.
అప్పుడు వివాన్ ఆమె వైపు చూసి, నేను మొదటిసారి చూసిన శ్రద్ధ ఇప్పుడు లేదు. నువ్వు మారిపోయావని నాకు తెలుసు. ఇప్పుడు నీలా నువ్వు ఉన్నావు. అది నన్ను ఎంతగానో ఇష్టపడేలా చేసింది అని వివాన్ చెప్పాడు. శ్రద్ధ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంటే నాకొక ఛాన్స్ ఇస్తారా అని అడిగింది. అప్పుడు వివాన్ దీర్ఘంగా శ్వాస తీసుకుని ఒక్కసారిగా నవ్వాడు. ఒక వ్యక్తిని క్షమించడం అంత సులభం కాదు. కానీ ఆ వ్యక్తి తనను తాను మార్చుకున్నప్పుడు క్షమించకపోవడం తనను తాను శిక్షించుకోవడం వంటిది. నేను ఏ రిలేషన్షిప్ అడగడం లేదు, నేనెప్పుడూ ఇవ్వని గౌరవం మాత్రమే తిరిగి అడుగుతున్నాను అంది శ్రద్ధ. వివాన్ ఆమె వైపు చెయ్యి చాచాడు. ఈరోజు నుండి మనం మన జర్నీని ప్రారంభిద్దాం. ఈసారి మాత్రం ఎటువంటి అహంకారం లేకుండా, సరేనా అన్నాడు. శ్రద్ధ వివాన్ చెయ్యి పట్టుకుంది. కాలేజీ ఇప్పుడు వివాన్ శ్రద్ధనే మెయిన్ టాపిక్. ఎందుకంటే అసలు ఎవరినీ దగ్గరకు రానివ్వని వివాన్ ఏకంగా శ్రద్ధతోనే ఉంటున్నాడు. శ్రద్ధతోనే క్యాంటీన్కు వెళుతున్నాడు. అన్నీ శ్రద్ధతోనే చేస్తున్నాడు. ఇప్పుడు ఇవే కాలేజీలో గుసగుసలు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ తర్వాత కొన్ని రోజులకి కాలేజీలో గ్రాడ్యుయేషన్ వేడుక జరిగింది. క్యాంపస్ మొత్తం స్టూడెంట్స్తో నిండిపోయింది. ప్రతి ఒక్కరూ తమ కొత్త జీవితంలోకి వెళుతున్నారు. వేదికపై అవార్డు తీసుకున్న తర్వాత వివాన్ మైక్ తీసుకున్నాడు. నా గుర్తింపుతో సంబంధం లేని నిజమైన సంబంధాలను కోరుకోవడం కోసమే నేను ఈ కళాశాలలో చేరాను. ఈరోజు నాకు ఆ సంబంధం దొరికింది అని చెప్పడానికి గర్వపడుతున్నాను అన్నాడు. అది విని అందరూ ఆశ్చర్యపోయారు. మీరు ఏ సంబంధం గురించి మాట్లాడుతున్నారు అని ఒకరు అడిగారు. అప్పుడు వివాన్, ఒక అమ్మాయి నన్ను అవమానించింది, నా పరిస్థితిని ఎగతాళి చేసింది. ఆపై ఆమె తనకంటే ఎక్కువగా నా గురించి ఆలోచించింది. ప్రతీకారానికి మానవత్వానికి ఉదాహరణగా నిలిచింది తానే. అప్పుడు అందరికీ వివాన్ శ్రద్ధ వైపు చూపించాడు. అంతే, ఒక్కసారిగా హాల్ అంతటా కరతాళ ధ్వనులు వెల్లువెత్తాయి. శ్రద్ధ కళ్లలో నుంచి కన్నీళ్లు రాసాగాయి. తొలిసారిగా తాను తీసుకున్న గౌరవాన్ని అడగకుండానే తిరిగి ఇచ్చేశాడు వివాన్. ఫంక్షన్ ముగిసిన తర్వాత ఇద్దరూ కాలేజీ మెట్లపై ఒంటరిగా కూర్చున్నారు. నా జీవితంలో అత్యంత విలువైన క్షణం ఇదే అని శ్రద్ధ వివాన్తో చెప్పింది. ఇద్దరూ కూడా ఆ తర్వాత పెళ్లి చేసుకుని తమ వ్యాపారాన్ని విజయవంతంగా చూసుకుంటూ తమ జీవితాన్ని గడిపారు. ఫ్రెండ్స్, చూశారు కదా, మనిషి గౌరవం తాను చూపే మానవత్వంలో ఉంటుంది తప్ప వేసుకునే బట్టల్లోనో లేదా తిరిగే కారులోనో ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.